గణపతి బప్ప ఆదా లడ్డు.
Thank you అన్న, thank you అన్న. దాదాపు భాగ్యనగర్ గణేష సమితి పంతొమ్మిది వందల ఎనభై నుంచి గణేష నిమజ్జన మహోత్సవాలు జరుపుకుంటున్నాము. ఈ నలభై ఆరు సంవత్సరాలలో ప్రప్రథమంగా గణేష భాగ్య గణేష సమితి స్టేజ్ మీదకి మరి తెలంగాణ సీఎం రావడము మన అదృష్టంగా భావిస్తున్నాము. ఇదే ప్రప్రథమము. జయబల గణేష భగవానికి, గణేష భగవానికి, గణపతి బప్ప ఆదా లడ్డు. దాదాపు నలభై స్వాతంత్రానికి ముందు లాలా లజపత్ రాయ్ ప్రారంభించిన సామూహిక గణేష మహోత్సవ మహోత్సవాలను అత్యంత వైభవోపేతంగా పంతొమ్మిది వందల ఎనభై నుండి గణేష ఉత్సవం ఆధ్వర్యంలో మనం జరుపుకుంటున్నాము. ఈ సామూహిక గణేష నిమజ్జన మహోత్సవాన్ని అత్యంత వైభవోపేతంగా సాగడానికి తరలి వచ్చిన కరలి వచ్చిన భక్తాగ్రసులందరికీ భాగ్య తెలుసుకోబడుతుంది. జయబల గణేష భగవానికి, గణపతి బప్ప. భాద్రపద మాస చవితి మొదలుకొని అనంత చతుర్దశి వరకు అత్యంత వైభవోపేతంగా తమ తమ విగ్రహాలను మండపాలను అలంకరించుకొని.
మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారికి భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాము. వారు మొట్టమొదటిసారిగా ఇన్ని సంవత్సరాల్లో ఒక సీఎం ఒక స్టేజ్ మీదకి వచ్చి.